హాయ్ అండి. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయిందనమాట. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. మధ్యలో మెరుపులు కూడా మెరిసాయి కానీ బట్ ఆకాశంలో అయితే చుక్కలు ఉండటం వల్ల వర్షం కురవలేదు. నిన్న పడ్డ కొద్దిగా వర్షానికే అక్కడ మాకు ఇబ్బంది అయింది. కానీ రాత్రి వర్షం పడి ఉంటే ఉన్న కొద్దిగా మట్టి అయితే కొట్టుకుపోయి చక్కగా నీట్గా అయితే అయ్యేది. ఇక మన సంయుక్త ముగ్గు అయితే మీరు ఆల్రెడీ చూసారు కదా, పెద్ద ముగ్గు అయితే వేసింది. వినిపిస్తున్నాయా కూ కూ అనేసి? అందుకని మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నాకు చాలా ఇష్టం. ఆ సౌండ్స్ అవన్నీ కూడా మంచిగా వస్తాయి. పేడ దగ్గరికి కొంచెం పోగు చేస్తే ఆ చెత్తతో పాటు అవి అయితే ఎత్తేస్తారు. ఇక్కడ చూసారా, మనకి తీసుకొచ్చిన గడ్డిలో చిన్న చిన్న విత్తనాలు ఉంటాయి కదా, అవన్నీ కలిసి ఇలా వరి మడిలాగా తయారైంది. ఈ పేడ దెబ్బ చుట్టూ ఉన్న గంజేరు ఉందా, ఇదైతే గనక మొన్న మేము విజయవాడ వెళ్ళినప్పుడు, అదే అక్క వాళ్ళతో వెళ్ళాను కదా, అప్పుడు అమ్ముతున్నారనమాట. అంటే పేడ దెబ్బ కాడ గంజేరా అక్క అంటే అలా అని కాదు, ఇక్కడ కనిపించే గంజేరు ఉందా అది కూడా అమ్ముతున్నారు. ఇక్కడ విలేజెస్లో గంజేరు అయితే ఎక్కువ వాడర్లే కానీ మిగిలిన కొంచెం ఆకుకూరలు అయితే బాగానే వాడతారు. చింత చిగురు చెట్టు చూసారా, చింత చిగురు ఎట్టుందో. దీన్ని కొంతమంది స్టోర్ చేసుకుంటారు, ఉన్నప్పుడే కోసుకొని ఉప్పు వేసుకొని స్టోర్ చేసుకుంటారు. కొంతమంది ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటారు. చిన్నప్పుడు ఎప్పుడైనా ఈ పువ్వు తిన్నారా? సో తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. కాయలు కనిపిస్తున్నాయి కాబట్టి మేమైతే పిచ్చి పిచ్చిగా తినేవాళ్ళం. ఈ పువ్వులు వచ్చేసి అసలు చాలా ఇష్టం అన్నమాట మాకు. అప్పట్లో పిచ్చి లెక్క తినేటోళ్ళం. ఇప్పుడు ఇవన్నీ తలుచుకుంటే చాలా ఫన్నీగా ఉన్నాయి కానీ బట్ భలేగా ఉండేది పువ్వు అయితే.
కానీ అది మన ఫేవరెట్ అయినా వాళ్ళ ఫేవరెట్ అన్నట్టే కవరింగ్ ఇవ్వాలి. సో మీకోసం నేను ఎంత కష్టపడి మీ ఫేవరెట్ ఫుడ్ చేశాను అనేసి. మా ఇంట్లో వాళ్ళకి పూరీలు చపాతీలు అంటే ఇష్టం, చపాతీ కంటే కూడా పూరీలు అంటే ఇష్టం. ఈరోజు మామిడికాయలు రాలినాయి అనమాట చెట్టు కాడ, అవి తీసుకొని వచ్చారు. ముందైతే వాటర్ తాగేసాను. అత్తయ్య చాయ్ పెట్టమన్నారు. సో మనకు కూడా చాయ్ పడకపోతే సాయంత్రానికి తలనొప్పి స్టార్ట్ అయిపోద్ది. ముందు చాయ్ పెట్టేస్తున్నా. ఒకవేళ గేదె ఇచ్చినా అయిపోయిన పాలు ఉంటాయని రోజు ఈ గ్లాసుడు పాలు అయితే అత్తయ్య ఫ్రిడ్జ్లో పెడుతున్నారంట నైట్. నాకు అనిపిస్తూ ఉంటుంది, ఎంత కిచెన్ అయినా ఉండుంటే కొంచెం ఫ్రీగా దీన్ని కబ్బోర్డ్లు కట్టించేసుకొని ఇది అవ్వచ్చు అనేసి. ఎప్పటికైనా మేమైనా ఇల్లు కట్టాలని మా అత్తయ్య ఇల్లు కబ్బోర్డ్లు అయితే కట్టిలేదు. అట్ట అన్నాను అనుకో, నాకేమి ఇంటి ఆశ లేదు, మీరు అందరు కట్టుకొని నాకు అవసరం లేదంటారు, ఉన్న ఇల్లు ఎట్టుంటే చాలు అనేసి. మా అందరు ఆడవాళ్ళకి ఇప్పుడు నాకైనా ఎలా ఉంటుందంటే ఒక ఇల్లు కట్టుకోవాలి చక్కగా అనేసి అనిపిస్తుంది, పిల్లలకి చదివించుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి అనేసి. మా అత్తయ్యకైతే ఇల్లు కట్టుకునే ఆలోచన అయితే అస్సలు లేదు. మేము పూరింటి నుంచి ఇంటికి వచ్చాము, చాలు ఇది మాకు, మీరు కట్టుకోండి అనేసి అంటుంటారనమాట. మరి దీంట్లో ఇక ఉప్పేసి వాటర్ పోసి మరిగించాలి. కొంచెం లూజ్గా చేస్తున్నా, టైట్గా. టమాటా ఉంటే బాగుండేది. నేనైతే టమాటా నాకు లెక్క పెట్టేది.
నువ్వు నా కాళ్ళ దగ్గర పాలు పెట్టు, నన్ను లేపమంటే ఏంటి?
మామయ్యకి ఇచ్చినపోయారా?
నాకు అర్థం.
ఇది చల్లారేసరికి కొంచెం థిక్నెస్ వస్తుందన్నమాట. కూర చేస్తావో చెప్పు.
కూరగాయలు ఎక్కడ ఏమున్నాయో వాటి బట్టి చేస్తా.
ఎందుకు నీకు?
ఏమున్నాయి ఇంట్లో? ఏం లేవు మరి.
ఇంట్లో లేవు, కొనుక్కొచ్చుకుంటా.
కొనుక్కొచ్చుకుంటావా? ఏం కూరగాయలు కొనుక్కొస్తావు అదే చెప్తా అడుగుతున్నా.
అరే చూడాలి కదా.
బెండకాయలు అయితే నాకు ఇష్టం ఉండదు, బెండకాయలు తేవద్దు.
బెండకాయలు తెస్తా, ఆలుగడ్డ తెస్తా, క్యారెట్ తెస్తా,
అన్నీ కలిపి కూర వండుతావా?
అన్నీ వేరు వేరు కూర వండుతా.
అన్ని కూరలు వండుతావు.
ఎస్,
మీ డాడీ బడ్జెట్ అంత లేదు, మీ తాతయ్యది అంతకంటే లేదు.
అయినా పర్లేదు, నేను సగం సగం చేసి వండుతా వాటిని.
కొద్ది
కొద్ది కొద్దిగా పెడతా, చల్లారితే గట్టి పడింది, వేడి మీద అట్టే ఉంది.
చాలు నాకు.
నీకు దాంట్లో పెడుతున్నాను నేను చెప్తున్నారా లాస్ట్కి.
అయితే నాకు.
చాలు నాకు.
నువ్వా అంత లేదమ్మా, దోసపిండిలు వేస్తున్నారు.
చాలు నాకు.
ఉంటాయి మా గొడవలు ఇంట్లో వ్యవహారాలు, అందుకనే సో నేను రాగా కొన్నిటిని పెట్టలేను వీడియోస్ అన్నమాట.
రాగా అంటే
రాగా అంటే వాయిస్లు అలా ఉంచేసి పెట్టేయటం.
Okay okay.
రాగా కాదు, రోగా, రోగం లెక్క.
పాత ఇంటికా కొత్త ఇంటికా? చిచి పాతిల్లు ఇదే కదా, ఎందుకు అక్కడికంటున్నా? వేంసూరా? సంయుక్త కోసినట్టు నేను కూడా కోయలేను. చూడండి, ఇక్కడ ఒక గిన్నె, ఇక్కడ ఒక గిన్నె, ఇక్కడ ఒక గిన్నె, 4 గిన్నెలు ముఖ్యం కాదు, చేస్తే చేసింది కానీ ఎంత బాగా వస్తుందో చూడండి. మంచిగా అన్నీ ఒకే షేప్లో కట్ చేస్తుంది.
వాళ్ళు వేంసూరు వెళ్ళారే.
వేంసూరు వెళ్ళారంట వాళ్ళు. ఇందాక నేనే కదా అడిగింది ఆ మొక్కం, మళ్ళీ వేంసూరు వెళ్ళారంట వాళ్ళు అంటున్నా.
మర్చిపోయినవా?
ఒక నిమిషం అందే.
వదిలేదా మాట్లాడ.
సో తలస్నానం అయితే చేసి వచ్చాను. బట్టల పని అయిపోయిన తర్వాత మా సమయం ఏం చేస్తుందో మీకైతే చూపిస్తాను ఇప్పుడు. ఏ ఆగవే, ఏం అలుగుతాయి మళ్ళీ చూపి, ఏం చేస్తున్నావు, ఏం జరుగుతుంది, ఏది చూపి.
ఫ్రై అవుతుంది.
ఆలుగడ్డలు అయితే కోసి, అబ్బో కాలుతుంది.
ఏయ్ ఇట్ట పట్టుకున్నాను
ఈ మాడితే అమ్మాయి అంతా హైలో పెట్టను. ఓ పక్క అయితే అన్నం పెట్టేశారు.
ఇప్పుడే వేసిందే, ఇప్పుడు మాడతాయి అంట.
నిదానంగా ఏగాలి లోపలికంటూ ఏగటానికి. మరి ఏంపిన తర్వాత ఈ కోసుకొని వేసుకుంటావా?
కూరలకు కాదు, అవి కూరలకి, ఇది ఫ్రై.
అంటే ఫ్రై కొద్ది కూర కొద్దిగా చేస్తున్నావా?
ఇది కూర, అది ఫ్రై, అవి కూడా ఫ్రై.
అంటే ఓహో, ఇప్పుడు నీ ఫ్రై మా వ్యూస్ కూడా అదే వ్యూవర్స్ కూడా టేస్ట్ చేస్తారు. ఓకేనా?
ఏదో ఒకటి.
ఏదో ఒకటి కాదు, మంచిగా చేయి మరి చక్కగా. కోయిల గొంతు అయితే విన్నారు కదా, భలే కనిపించింది. ఇక నేనైతే అక్కడ కొత్త ఇంటి దగ్గరికి వెళ్తున్నాను అనమాట. పైన ఇంకొంచెం క్లీనింగ్ వర్క్ ఉంది కదా, సో అది కంప్లీట్ చేస్తున్నారు మా హస్బెండ్. నా వర్క్ ఇక్కడ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక అక్కడికైతే వెళ్తున్నా. అదంతా క్లీన్ చేస్తున్నారు ఆయన అయితే. మరి ఇది ఎందుకు నిన్న క్లీన్ చేయలేదు నాకు అస్సలు అర్థం కావట్లా.
కంప్లీట్గా మళ్ళీ చెత్త లెక్క చేసేసింది. ఏ బావా ఏంది ఇది? రైసు, పొటాటో ఫ్రై అండ్ తర్వాత వచ్చేసి క్యారెట్ కర్రీ సంయుక్త చేసినటువంటి రెసిపీస్ ఇవేనమాట. అండి భోజనం చేసి పడుకున్నాను అనమాట. ఇప్పుడే లేచాను. అత్తయ్య గారు పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు, పార్వతి ఏదో ఒకటి చేయమంటున్నారంటే ఇక ఏదైనా చేద్దామనేసి ఫ్రిడ్జ్లోంచి ఎగ్స్ తీసి అయితే పెట్టాను. తర్వాత గుర్తొచ్చింది, ఓ వీడియో క్లిప్ తీస్తే మేబీ అది సక్సెస్ అయితే కనుక మీకు హెల్ప్ అవుతుందని. సక్సెస్ అని ఎందుకంటున్నానంటే గోధుమ పిండితో నేను ఎప్పుడూ ఎగ్లెస్ చేశానని ఎగ్తో చేయలేదు, అందుకోసం అనేసి ఈ మాట అయితే అంటున్నాను అనమాట. సో ఎలా చేస్తున్నానో ప్రాసెస్ మీకు కూడా చూపిస్తాను. అది కూడా మిక్సీ జార్లో వేసి చేసేద్దాం అనేసి ప్లాన్ చేశాను. మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక 3 ఎగ్స్ పగలగొట్టి అయితే వేసుకుంటున్నాను. మేము మొత్తం కూడా 6 మెంబర్స్ కాబట్టి ఈ 3 ఎగ్స్ది ఇది సరిపోదు కాబట్టి నేను ఇంకా ఇంకొక దాంట్లో అయితే వేసుకొని చేస్తాను. అంటే ఇంకొక కప్ అన్నమాట. మొత్తం 6 ఎగ్స్ అండి, 2 కప్స్ అయ్యిందనమాట. దీంట్లోనే 2 కప్స్ షుగర్ వేసుకోవాలి. ఇది 1 కప్, ఇది సెకండ్ కప్. 2 కప్స్ షుగర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఒకే యాంగిల్లో మిక్సీ చేసేసుకోవాలన్నమాట ఒక 2 మినిట్స్. నేను ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు నూనె అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. నెయ్యి కూడా ఉంది కాబట్టి, ఇది నేను చేసిన నెయ్యి అనమాట. ఇక్కడికి తీసుకొచ్చాను కదా, ఇది వాడేద్దాం కంప్లీట్గా అనుకుంటున్నాను. నెయ్యి వేడి ఉందండి కొంచెం, సో అందుకని మళ్ళీ గిన్నెలో పోసేసాను. కొద్దిగా పెద్ద గిన్నెలో అయితే చల్లారిద్ది కానీ ఆయిల్ అయితే హాఫ్ కప్ తీసుకున్నాను. సో ఈ హాఫ్ కప్ ఆయిల్కి 1 కప్ నెయ్యి, మొత్తం 1.5 కప్ అనమాట. ఎక్కువ నూనె కాకుండా 1.5 మాత్రమే పోసుకుంటున్నా. కొంచెం నెయ్యి చల్లారిన తర్వాత వేస్తాను. ఇది కూల్ అయిపోయింది అనమాట. 1 కప్పు వేసేసుకుంటున్నాను. దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ ఆడించుకుందాం. ఇలా అయిన తర్వాత ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటున్నా దీంట్లో. ఇప్పుడు వచ్చేసి 2 కప్పులు గోధుమ పిండి కూడా అనమాట. ఉప్పు వేసుకున్నాను కదా, సో 2 కప్పులు గోధుమ పిండి కూడా తీసుకుందాం. జల్లిచ్చే తీసుకోండి బాబు, ఎందుకంటే పురుగులు ఉంటున్నాయి అన్నమాట. మనం ప్యాకెట్ది యూజ్ చేస్తున్నా, జాగ్రత్తగా ఉండాలి అంటే జల్లిచ్చే తీసుకోండి. 2 కప్పులు కంపల్సరిగా మనం కొలత ప్రకారం తీసుకోవాలి. 2వ కప్పు. సో ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. దీంట్లో ఫస్ట్ వచ్చేసి ఎగ్స్, పంచదార వేసి మిక్సీ చేసుకున్నాను. తర్వాత నెయ్యి, ఆయిల్ వేసి మిక్సీ చేసుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు, తర్వాత వచ్చేసి గోధుమ పిండి వేసి ఇప్పుడు మళ్ళీ మిక్సీ చేసుకుంటున్నాను.
ఇలా కంప్లీట్గా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అన్నీ కలిసిపోతాయి కదా. తర్వాత మా ఇంట్లో అయితే వంట సోడా ఒక్కటే ఉంది. బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అని రెండు ఉంటాయి. సో రెండు యూజ్ చేస్తారు కొంతమంది. నేను మాత్రం వంట సోడా అంటే బేకింగ్ పౌడర్ అనమాట. సో ఇదొక్కటే యూజ్ చేస్తున్నాను, సోడా అయితే లేదు. 1 స్పూన్ వరకు తీసుకుంటున్నాను ఇదే నేను. కొంతమంది ఏంటంటే ఇది కూడా వేసి ఈనో కూడా వేస్తారు. ఇది బబుల్ అనమాట, మళ్ళీ ఏదో పురుగు పడింది అనుకుంటారేమో, క్లారిటీ ఇస్తున్నాను. ఇదిగోండి ఇలా వస్తుంది కదా అది. ఇక దీన్ని మిక్సీ చేసేసుకొని ఇక మనం ఎమ్మటనే దీనికి కోటింగ్ చేసి, అంటే కొంచెం నెయ్యి రాసి పిండి కోటింగ్ చేసేసి ఈ మిశ్రమం అయితే వేసేసుకుందాం. దీనికైతే పిండి కోటింగ్ వేసుకుందాం, మనకి అడుగంటకుండా ఉండటం కోసం అనమాట పిండి కోటింగ్ అన్నది. నెయ్యి రాసేసుకుంటున్నా కంప్లీట్గా. తీసేటప్పుడు కూడా సులభంగా వచ్చిద్ది. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చిన కాడ నుంచి ఏదో ఒకటి ఏదో ఒకటి అనుకుంటున్నారు. ఇంకేముంది, స్కూల్ దగ్గరకు వస్తున్నాయి అనుకున్న వాళ్ళకి ఎలా భరిస్తున్నాము రా బాబు అని అనుకునేసరికి స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి వాళ్ళకి. వాళ్ళకేమో సెలవులు అనుభవించినట్టే ఉండదు, మనమేమో టార్చర్ చూసిన ఫీలింగ్ మనకు వస్తూ ఉంటుంది పిల్లల విషయంలో. కానీ ఒకప్పుడు మనం కూడా పిల్లలమే కదా, మనం కూడా సెలవులు వస్తాయి ఎలా ఇదయ్యా. ఇంకా వీళ్ళ సెలవుల కంటే కూడా నాకు మా చిన్నప్పుడు సెలవులే మెయిన్ అండి. చక్కగా మేమైతే కనుక ఇవి ఉంటాయి కదా, చెప్తాను ఏంటంటే మామిడికాయ జీళ్ళు, వాటితో చక్కగా ఆడుకునేటోళ్ళం మేము చిన్నప్పుడు. తర్వాత పేక ఆటలు, తర్వాత వచ్చేసి ఇంకా కొన్ని ఆటలు అన్నమాట. ఇప్పుడు ఏమున్నాయి, గోళీల ఆటలు, పేక ఆటలు, మళ్ళీ అగ్గి పెట్టె పైన ఉండేటటువంటివి ఉంటాయి కదా కాగితాలు, సో వాటితో ఆటలు, గోళీ ఆటలు, తర్వాత అంటుళ్ళు, లండన్ లండన్ స్టాప్లు, అసలు ఆ గేమ్స్ అండి. ఇప్పుడు ఆడుతున్నారు, సెల్లులో చూస్తున్నారు, లేకపోతే మాల్స్కి తీసుకెళ్తే ఆడుతున్నారు, ఇక అంతే అన్నమాట. మొత్తం కూడా పిండి కోటింగ్ ఇచ్చాం కాబట్టి ఇప్పుడు మిక్సీ చేసింది ఏదైతే మిశ్రమం ఉందో ఈ మిశ్రమం అంతా కూడా దాంట్లో పోసేసుకోవాలండి. ఇలా మొత్తం తుడిచేసుకొని దీంట్లో అయితే వేసుకున్నాను. దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాను. అది జీడిపప్పు, బాదం పప్పు అయితే ఉన్నాయన్నమాట నా దగ్గర, అవైతే వేసుకుంటున్నా.
మళ్ళీ ఒకేసారి అయిపోయినాయి కాబట్టి కొంచెం స్పూన్తో అటు ఇటు స్ప్రెడ్ చేద్దాం. కొంచెం పెద్ద గిన్నె పెట్టాను అనమాట తీసుకొచ్చి. లోపల అయితే స్టాండ్ వేసేసాను, వేడి ఎక్కువగా వచ్చేసింది. సో ఇది కంప్లీట్ అయ్యేసరికి ఇప్పుడైతే ఇది పెట్టేసుకుందాం. ఒక హ్యాండ్తో వీడియో, ఒక హ్యాండ్తో ఇదంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. సో మీడియం ఇలా మిడిల్కి సెట్ చేసుకుంటే కరెక్ట్గా వేడిది అవుతుంది. ఇప్పుడు ఈ మూత వేసి 45 మినిట్స్ నుంచి 50 మినిట్స్ వరకు ఉంచాలి. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేస్తున్నాను. టడన్ టడన్ మనం సగానికి వేస్తే సగానికి వచ్చింది. ఇదేంటో బబుల్ ర్యాపర్ కవర్ లాగా ఊపుతుంది. అవ్వలేదనుకుంటా ఇంకా. కొద్దిసేపు ఉంచాలి దీన్ని అయితే. మూత పెట్టాను. చాయ్ అయితే పెట్టినా అనమాట. ఈ గ్లాస్లో చాయ్ అత్తయ్యకి, స్వీట్ తక్కువ, అంటే స్వీట్ షుగర్ ఉందని కాదు, మా అత్తయ్య స్వీట్ తక్కువ తింటారు, అందుకనే స్వీట్ తక్కువ. గొడవ ఓడవటం అయితే అయిపోయింది. ఇవాళ సంయుక్త కోట కలాబ్జల్ ముగ్గు పెట్టాలి కదా నిన్న. ఓ my God, ఇదిగోండి ఇవి తీసుకోండి.
ఎందుకు ఎన్ని పోసుకొచ్చింది గ్లాసు?
గ్లాసులు అత్తయ్యకి వద్దా?
ఒక నిండా ఎందుకు పోసింది?
చిన్న గ్లాసుల్లో ఉండవు.
మీరు మధ్య తాగుతున్నారా? ఓకే, ఇదైతే కంప్లీట్ అయిపోయిందనమాట. నాకు చాలా టైమే పట్టిందండి. పెట్టి చూశాను కదా, అంటట్లేదు చూసారా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అలా వదిలేద్దాం కాసేపు దీన్ని. మీకు చూడవచ్చు పక్కలమ్మట కూడా కంప్లీట్ అయిపోయినట్టు విడిపోకుండా వచ్చింది అది. సో ఇదైతే బయటికి తీసి పెడదాం, ఎందుకంటే ఇది వేడి ఎక్కువ ఉండేది కాబట్టి తొందరగా మాడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి దీన్ని బయటికి తీసేసి, అబ్బో కాలుతుంది. అవునా అత్తయ్య గారు కొంచెం హెల్ప్ చేయరా? సో చూస్తున్నారు కదా, కంప్లీట్ అయిపోయింది అనమాట. అంటుంటే చూసారా ఎలా ఉంటుందో. ఇదిగోండి ఇదైతే కొంచెం కూల్ అయిందనమాట. ఇప్పుడు దీని మీద ప్లేట్ ఇది చేసి నేను రివర్స్ చేస్తాను. దీన్ని ఒక్కసారి మనమైతే కొద్దిగా అటు ఇటు ఇది చేసుకుందాం, ఎక్కడ పట్టేయకుండా. మళ్ళీ సో దీన్ని అయితే ఓపెన్ చేద్దాం. ఇది దీనికి సరిపోయింది. ఒక చేత్తో ఒక పని, ఒక చేత్తో ఒక పని అంటే ఎట్టే ఉండిద్ది. పాపం మా అత్తయ్యకి ఏం వీడియోలు తీయటం రాదు. సో అబ్బా చూడండి అసలు ఏమొచ్చింది, సూపర్గా వచ్చింది. అది దా సర్ప్రైజ్. అబ్బో ఎంత బాగుందో. ఫస్ట్ టైం అనుకుంటే ఎంత మంచిగా కేక్ రావటం. అంటే మెయిన్ దీంతో చేశాను కదా, అది నా బాధ. మామూలుగా దాన్ని ఏమంటారు, నార్మల్గా దాంతో చేసుంటే వా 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 అయ్యో నాకే ఏదోలా ఉంది. ఇంత హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేను. ఇది కొంచెం లేట్ పట్టిందండి, అందుకనే వచ్చిద్దా లేదా అని భయపడ్డాను. ఎప్పుడు 45 to 50 మినిట్స్కి వచ్చేసేది, బట్ కానీ ఇది చాలా లేట్ పట్టింది నాకు. దగ్గర పడ మనకి గంటల్లో చెప్పాలంటే గంట 15 నిమిషాలు పట్టింది. అంటే పెద్ద గిన్నె అవ్వటం ఒకటి మైనస్. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది, చూడొచ్చు. స్పాంజీ స్పాంజీగా ఉంది అసలు. నాకైతే ఎంత హ్యాపీగా ఉందో, ఎందుకంటే పోయిద్దో వచ్చిద్దో అన్న టెన్షన్ ఉంటుంది కదా ఎంత కష్టపడి చేసినప్పుడు. సో కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇది నేను ఆ గంట పెట్టి ఇలా లోపలికి అన్నాను కదా, అప్పుడు ఇది ఊడిపోయిందనమాట. చీకట్లోనే కేక్ కటింగ్ చేసేద్దాం, కరెంట్ కూడా నాకు సహకరించట్లేదు కానీ దగ్గర రావట్లేదు. సో చూస్తున్నారు కదా, అసలు చాలా హ్యాపీగా ఉందండి. మీరు గోధుమ పిండితో కూడా ఎగ్ వేసుకొని చేసేసుకోవచ్చు నేను చూపించిన కొలతల ప్రకారం. సో లోపల కూడా ఒకసారి నేను చూపిస్తాను మీకు. స్పాంజీకి ఎంత బాగా వచ్చిందో చూడండి, చక్కగా.
మా వేడి వేడి పొగలు లెక్క వస్తున్నాయి.
కొంచెం వేడి ఉంది మరి. ఇదిగో చూసారా, లలలా చూసారా, సూపర్గా వచ్చింది కేక్ అయితే.
బయటికి.
నువ్వు ఫస్ట్
తాతగారు ఎంత మీరు తినండి,
ఏంటే?
టీవీ ఆన్ అవుతుంది,
తలనొప్పి
ఆ?
టీవీ ఆన్ అవుతుంది అంటున్నా.
ఆరు.
అన్నంకి నువ్వు తీసుకున్నావా? టీవీ కట్టారా?
రాజు మమ్మీకి
డాడీకి తర్వాత ఇస్తావా? నువ్వు తిను, అది డాడీకి ఇద్దాంలే.
అన్నం తినలేరు.
తింటాం.
ఒకటే తింటున్నా.
చూడు ఎలా
అదేం శాండ్విచ్ అనుకున్నావా మట్టేసుకొని?
ఎలిక కనుక అదే ఎలికేనా కుందేలు వద్దు, ఎక్కవద్దు, అన్నం తినాలా.
ఎందుకు?
రేపు ఉంచుకో, నైట్ కావాలంటే ఎత్తా. ఇప్పుడు 2 పీసులు తిన్నాం. ఇంకో డిష్ మామయ్య గారు మీరు.